అందరికీ నమస్కారం. నేను గత ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఉన్నాను. పార్టీ సీనియర్ లీడర్ని నేను. నేను ప్రతి ఎన్నికల్లో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కుటుంబానికి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తూ ఉన్నారు. దాదాపు వరుసగా ఆరేడు సార్లు వాళ్ళ ఫ్యామిలీకి కేటాయించారు. కాబట్టి ఈసారి ఎమ్మెల్యే టికెట్ నాకు కావాలని నేను ఆశించి ప్రయత్నం చేశాను. అయినా కేవలం నా దగ్గర డబ్బు లేనందువల్ల బొజ్జల సుధీర్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. నాకు ఎమ్మెల్యే టికెట్ అధిష్టానం నాకు ఇవ్వలేదు. ఎందుకంటే డబ్బు లేదు, ఈ ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, నువ్వు గెలవలేవనే ఉద్దేశంతో ఏదో ఒక ఉద్దేశంతో వాళ్ళైతే నాకు టికెట్ ఇవ్వలేదు. కానీ నేను స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్, తెలుగుదేశం రెబల్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశాను. అది ఈరోజు నామినేషన్ సక్సెస్ అయ్యింది. ఈ రోజు నుంచి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, రామారావు అభిమానులకు కానీ, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు కానీ, వాళ్ళు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కొడుకు సుధీర్ రెడ్డికి మీరు ఓటేస్తే అతను ఇక్కడ ఉండడు, అతను సొంత ఊరు హైదరాబాదు. ఇక్కడ ఏ ఎట్టి పరిస్థితుల్లో అతను ఓటేసుకొని గెలిచేదాకా అతను ఎటు ఉంటాడే కానీ పదవిని వచ్చిన తర్వాత హైదరాబాద్లో పోయి సెటిల్ అయిపోతాడు. మీకు ఏ పొద్దు కానీ ఒక సంతకం కావాలన్నా, ఒక హాస్పిటల్కి పోవాలన్నా, ఒక కాలేజీకి పోవాలన్నా, దేనికి కానీ అతను మీకు సంతకం పెట్టేదానికి మీకు అందుబాటులో ఉండడు. అది మీరు ముఖ్యంగా మీకు తెలియపరచాల్సింది. నేను స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నాకు మీరందరూ మద్దతు నాకు ఇచ్చి నన్ను గెలిపిస్తే శ్రీకాళహస్తి ప్రజలకు కానీ, తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, ఎన్టీఆర్ అభిమానులకు కానీ, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు కానీ అందరికీ సగర్వంగా నేను న్యాయం చేయగలుగుతానని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా శ్రీకాళహస్తి ప్రజలకి నా తొలి మేనిఫెస్టో నేను చెప్పబోయేది ఏమంటే, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఎంఆర్ఐ స్కాన్ కానీ, సిటీ స్కాన్ కానీ రెండు స్కాన్లు నేను ఏర్పాటు చేయిస్తా. ఇప్పుడు తిరుపతి రుయా ఆసుపత్రిలో ఉంది, ఎంఆర్ఐ ఉంది, సిటీ స్కాన్ ఉంది. అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయిన గెలిచిన తక్షణమే అదే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేయించి, దీర్ఘకాలిక రోగులు ఉంటారు కొంతమంది, అది శ్రీకాళహస్తిలో కానీ తిరుపతిలో కానీ కొందరికి బాగా కాదు. జ్వరం తలకాయ నొప్పి అయితే ఇక్కడే మన హాస్పిటల్లోనే బాగా అయిపోతుంది, దాని గురించి ప్రాబ్లం ఏం లేదు. దీర్ఘకాలిక వ్యాధులు అంటే చెన్నై పోవాలా, చెన్నై పోయి రావాలంటే అది చాలా కష్టమైన పని. ఏదో మహారాజులు ఉండేవాళ్ళు పోగలుగుతారే కానీ పేదవాళ్ళు పోయి ఆడికి పోయి ట్రీట్మెంట్ చేసుకొని ఇంటికి రావాలంటే చాలా డబ్బుతో ఖర్చు అయిన పని. అక్కడ తమిళ భాష అది మాట్లాడి అన్నీ చూసుకొని రావాలంటే చాలా కష్టమైన పని. అదే నేను సీనియర్ డాక్టర్ని, చెన్నైలో ఉండే డాక్టర్ని ఒక నలుగురిని నేను ఏర్పాటు చేసి మన హాస్పిటల్కి వచ్చే విధంగా చేస్తా. వారంలో ఒక్కరోజు రెండు రోజులు వాళ్ళు వచ్చి ఇక్కడ అతి తక్కువ ఫీజుతో చూసేట్టుగా చేస్తాను. కానీ ఈ దీర్ఘకాలిక వ్యాధులకి మన సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాన్ వచ్చి వేలల్లో ఉంటుంది. అది మూడు వేల నుంచి నాలుగు వేలు దాకా ఉంటుంది. సిటీ స్కాను, ఎంఆర్ఐ అయితే ఆరు వేల నుంచి ఏడు వేలు దాకా ఉంటుంది. ఈ పూర్తిగా ఈ రెండు స్కాన్లు పూర్తిగా డబ్బులు లేకుండా ఉచితంగా తీసి మనకు వాళ్ళకు అన్ని విధాల చూసే విధంగా డాక్టర్స్తో చెప్పి మంచి డాక్టర్ నేను గెలిచాక ఇంకా నాకు పవర్ పెరుగుతుంది. పవర్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా నలుగురు డాక్టర్లు నాకు తెలుసు చెన్నైలో పది డాక్టర్లుగా నేను తీసుకొని వస్తాను. తీసుకొచ్చి మన హాస్పిటల్లో పెట్టి వాళ్ళకి తగ్గది గవర్నమెంట్ తరపు నుంచి ఎంతో కొంత వాళ్ళకి కొంచెం జీతం గీతం బత్యం వాళ్ళకి తీసిచ్చి ఇక్కడుండే దీర్ఘకాలిక రోగులకి చెన్నై పోయే అవసరం లేకుండా నేను ఫస్ట్ అది దాన్ని ఏర్పాటు చేయగలుగుతాను. తర్వాత వాటర్ అనేది వాటర్ నైంటీ పర్సెంట్ ఉన్నాయి అన్ని విలేజ్ల్లో. లేని లేని విలేజ్కి కొన్ని బోర్లు గీర్లు వేయించాలా. కానీ మళ్ళీ ఆ తర్వాత వస్తే విద్య విద్య అనేది ఇప్పుడు అందరూ కామన్గా ప్రైవేట్ స్కూల్కి వెళ్తూ ఉన్నారు. దాంట్లో కూడా మనం చెప్తే ఒక ఎమ్మెల్యేగా ఉండే వ్యక్తి చెప్తే డిస్కౌంట్లు వస్తాయి. ఒక ఎమ్మెల్యేగా ఉండే వ్యక్తి నిత్యం అందుబాటులో ఉంటే తప్ప వేరే పనులు కాంట్రాక్ట్ పనులు చేసుకుంటానో ఇంకొక సైడ్ బిజినెస్లు చేసుకుంటా ఉంటే ప్రజల దగ్గర పట్టించుకోలేరు. నిత్యం ఇరవై నాలుగు గంటలు పనిచేసి వచ్చిన వాళ్ళకి అందుబాటులో సంతకాలు పెడితే తప్ప ఎమ్మెల్యేగా అట్టటోళ్ళు పదవి తీసుకోవాలి, ఎమ్మెల్యే తీసుకోవాలా టికెట్. ఊరికే పదవి టికెట్ తీసుకునేసి నేను గెలిచిపోయినానని చెప్పేసి నా సొంత కాంట్రాక్టులు చేసుకుంటా ఆడికి పోతా ఈడకి పోతా అంటే ప్రజలను గాలికి వదిలేసి ఓడేవాడు హాస్పిటల్లో పోవాలంటే ప్రజలు వస్తే సంతకం పెట్టాలా, ఓడు నీరసంతో ఈడకి వస్తాడు, ఇక్కడ నువ్వు సంతకం పెట్టి ఆడికి పోయి ఆడికి ఫోన్ చేసే లోపల అతను అంత శక్తి అతనికి ఉండదు. ఇప్పుడు అదేవిధంగా తిరుపతిలో కూడా ఒక ఎంఆర్ఐ స్కాన్ తీయాలంటే ఒక ఎమ్మెల్యే సంతకం పెట్టాలా. ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోయేది ఇప్పుడు, అతను సంతకం పెట్టేది ఇప్పుడు, ఈ సంతకం ఆడిచ్చేది ఇప్పుడు, ఆడ ఎంఆర్ఐ స్కాన్ తీసేది ఇప్పుడు, పేద ప్రజలకి ఇవన్నీ అవుతుందా? అదే తిరుపతిలో ఉండే స్కానింగు మనం కొంత డబ్బులతో కొంత గవర్నమెంట్ డబ్బులతో అన్నీ కలిపి మన కాళహస్తిలో హాస్పిటల్ బాగుంది, లేదని చెప్పలేదు, నీట్గా ఉంది, బిల్డింగ్ చాలు. దాంట్లో కొన్ని ఒక స్కానింగ్లు, కొన్ని హాస్పిటల్ తగ్గ పరికరాలు, కొన్ని కొంత చెన్నై డాక్టర్స్ని వారంలో ఒక్కరోజు రెండు రోజులు వాళ్ళు వచ్చేట్టుగా వాళ్ళకి వెహికల్ ఏర్పాటు చేసి చెన్నై నుంచి ఇక్కడికి వచ్చేట్టుగా, మళ్ళీ ఇక్కడి నుంచి మన రోగుల్ని రోజుకు ఒక ఐదు వందల మందిని చూసేట్టుగా, దీర్ఘకాలిక రోగులు మాత్రమే వాళ్ళ దగ్గర చూపించుకోవాలి. మామూలుగా జ్వరం తలకాయ నొప్పి ఉంటే అది మా ఆటోమేటిక్గా మన కాళహస్తిలోనే రమణారెడ్డి బత్తయ్య ఉన్న వాళ్ళు వాళ్ళు బాగా చేస్తారు, ఇంకా అంత దూరం పోవాల్సిన అవసరం లేదు. దీర్ఘకాలిక రోగులు కొన్ని ఇప్పుడు ఎట్ట వచ్చినదంటే హాస్పిటల్ది ఎక్కడ హాస్పిటల్లో చూపించినా బాగా కావటం లేదు, ఏ స్కానింగ్ తీసినా దాంట్లో కనబడటం లేదు. అదే మెయిన్ ఎక్కడికి పోయినా సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ అంటారు, అవి వేలల్లో పని. హాస్పిటల్ ఫీజులు, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే నైట్ మళ్ళీ ఆడ బెడ్ ఉండాలంటారు, అది వాళ్ళకి బెడ్ ఛార్జీలు, ఇవన్నీ లేకుండా మన హాస్పిటల్లోనే కానీ ఏర్పాటు చేసుకుంటే సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాను పోయి డాక్టర్ దగ్గర చూపించుకున్నామా, స్కాన్ తీసుకున్నామా, ఇంటికి పోతున్నామా, నా తొలి మేనిఫెస్టో అది. ఏ రాజకీయ నాయకుడు కానీ ఇంతవరకు మేనిఫెస్టోలో నేను ఆ స్కానింగ్లు తీస్తాననేది లేదు. మీరు వృధాగా వేరే వాళ్ళకి వెయ్యి రెండు వేలు ఇస్తారని నమ్మి ఓటేస్తే ఆ వెయ్యి రెండు వేలు ఒక్క రోజుతో ఖర్చు అయిపోతుంది. రోజుకి పది పైసలు పడుతుంది వాళ్ళు ఇచ్చేది మీకు ఈ ఐదేళ్లలో వెయ్యి రెండు వేలు. ఈ వెయ్యి రెండు వేలు తీసుకొని ఒక్క రోజులో ఖర్చు పెట్టుకొని ఆ తర్వాత రేపు సంతకం కోసం పోతే మీకు రెండు వేలు ఇచ్చాను పో అంటాడు అతను. ఆ పొద్దునాడు ఆడ సంతకం పెట్టడు, ఆయన మీకు అందుబాటులో దొరకడు. మీరు ఆ వెయ్యి రెండు వేలు తీసుకోబాకండి. నీతి నిజాయితీ అయిన నాలాంటి వాడికి ఓటేయండి. రేపు నెలేసుకుని అడగచ్చు మీరు, మేము మీకు ఓటేసినాం, ఫ్రీగా ఓటేసినాం, మాకు సంతకం పెట్టని చెప్పి వచ్చే నెలేసుకోవచ్చు. ఆ పొద్దునాడు భయం ఉంటుంది మనిషికి సంతకం పెట్టేదానికి, అయ్యో వాళ్ళ దగ్గర మనం ఫ్రీగా ఓటేసుకున్నాము, ఇంకో వాళ్ళు మనం నిలేస్తారని చెప్పేసి భయపడి మీకు సంతకం పెడతాం. ఆ పొద్దునాడు ప్రతిదానికి ఇప్పుడు అన్నిటికీ కామన్గా ఎమ్మెల్యే సంతకం అవసరం వస్తూ ఉంది. హాస్పిటల్కి పోవాలన్నా, గుడికి పోవాలన్నా, బడికి పోవాలన్నా, తిరుమలకు పోవాలన్నా, ఇంకో దగ్గర పోవాలన్నా, ఎక్కడికైనా కూడా ఏ ఊరు మీది ఆధార్ కార్డు ఉన్నదా, ఎమ్మెల్యే సంతకం ఉన్నదని అడిగే పరిస్థితుల్లోకి వచ్చేస్తున్నారు. అటువంటి ఎమ్మెల్యే పని చేయకుండా పోయి నేను ఎమ్మెల్యే పదవి కావాలని చెప్పి నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఉండేది ఎందుకో? తీసుకుంటే ఎమ్మెల్యే పదవి తీసుకుంటే అందరికి సంతకాలు పెట్టి ఓపిక ఉండాలా, పనిచేసే ఓపిక ఉండాలా, తీసుకోవాలా. అది నేను చెప్పి నేను చెప్పదలుచుకునేది ఎవరంటే ప్రతి ఒక్కరికి కూడా మీరు ఆ వెయ్యి రెండు వేల గురించి ఆశపడబాకండి. మాది ఫస్ట్ నుంచి రాజకీయ కుటుంబం, నేను కొత్త వ్యక్తి కాదు. మా తాత పేరం సుబ్రహ్మనాయుడు నీలం సంజీవ్ రెడ్డి మీద పోటీ చేసి అతి తక్కువ మెజారిటీతో ఓడిపోయిన వ్యక్తి, తక్కువ ఓట్లతో ఓడిపోయినాడు మా తాత. అది గెలిచింది న్యాయమైన గెలుపు మాదే. కానీ ఆ రోజుల్లో కొన్ని కమ్యూనిటీలు కలిసి చేసిన ఆ పని, దాని గురించి ఇప్పుడు ఎత్తి మనం నోటు నోరెత్తి దాన్ని మాట్లాడే వాళ్ళంతా మనం దూరం చేసుకోలేదు, పగ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ రోజు నుంచి మాది రాజకీయ కుటుంబమే. నూట యాభై ఎకరాలు పొలం కలిగిన వాళ్ళం మేము. రాజకీయాల్లోకి వచ్చినాక మొత్తం కొంచెం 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 కొంచెంగా అమ్మి దారపోసుకున్నాం. నా పొలం గురించి కానీ, నా ఆస్తి గురించి కానీ, నా దాని గురించి నేను ఏనాడు దిగులు పడలేదు, దాని గురించి భయపడింది ఏం లేదు. ఏదో ఒక రకంగా ఏదో ఒక వ్యాపారాల్లో సంపాదించుకుంటా ఉన్నాం, తింటా ఉన్నాము. కానీ నీతి నిజాయితీగా ఉండే వ్యక్తికి గాన ఓటేస్తే రేపు మీకు ప్రజలందరికీ భవిష్యత్తు ఉంటుంది. ఎక్కడ ఎప్పుడైనా ఏ టైం అయినా పోయి ఎమ్మెల్యేని పోయి కలిసి మాకు దీనికి సంతకం పెట్టు అంటే పెట్టే విధంగా ఉండే ఎమ్మెల్యేని మీరు ఎంచుకోండి. రామారావు అభిమానులకు కానీ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు కానీ ఒకటే చెప్తా ఉన్నా నేను ఈరోజు. ఈ ఈ పొద్దుండే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కొడుకు సుధీర్ రెడ్డి కానీ గోపాలకృష్ణారెడ్డి కానీ ఏనాడు కార్యకర్తలను పట్టించుకోలేదు. కార్యకర్తలు చాలా అంటే చాలా దెబ్బతిని ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అందులో నేను ఒకడిని. ఈరోజు నేను ధైర్యంగా ముందుకొచ్చి మీడియా ముందుకొచ్చి తెలియపరుస్తా ఉన్నాను. మీరెవరూ నోరు తెరవటం లేదు, ఎందుకంటే వదే భయపడో గీపడో మీరు గమ్మునుండారు. కనీసము మీ సహాయం అన్న నాకు అందించండి. ఇప్పటికే సుధీర్ రెడ్డి అనుకుంటా ఉన్నాడు, నాగరాజు నాయుడు లేకపోతే ఏమి ఐదు వందల ఓట్లు వెయ్యి ఓట్లు కదా పోతాయి, అంత పైబడి ఆయన ఏం ప్రభావితం చేయలేడు అని సుధీర్ రెడ్డి అనుకుంటా ఉన్నాడు. కానీ అది చాలా తప్పు. ఎందుకు ఎందుకోసం అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ నా వైపే ఉండారు. సుధీర్ రెడ్డి వెనకాల ఉండే వాళ్ళంతా నాకు నేను నామినేషన్ వేసినప్పుడు కంగ్రాచులేషన్ తెలియపరిచారు, నాకు ఓటేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఆయన వెనకాల ఉండే కార్యకర్తలు చాలామంది నాకు ఓటేసే వాళ్ళు ఉన్నారు. అది ఆ విషయం ఆయన తెలుసుకోలేదు. ఆయన తెలుసుకున్నా తెలుసుకోకపోయినా అది మనకు అనవసరం. నాకు కావాల్సింది స్వచ్ఛమైన గెలుపు, మనకు కావాల్సింది అది. మీరు శ్రీకాళహస్తి ప్రజలు దయచేసి ఆలోచన చేసుకొని పేరం నాగరాజు నాయుడు అనే నాకు మీ ఓటు వేసి నన్ను గెలిపిస్తే నేను ఎప్పటికీ మీ మనిషిగా శ్రీకాళహస్తిలోనే ఉంటా. నేను బయట ఊర్లో ఎక్కడికి పోయేవాడు కాదు, బయట ఎక్కడ నాకు వ్యాపారాలు లేవు, లింకులు లేవు. ఫస్ట్ నుంచి పుట్టింది కాళహస్తిలోనే నేను. మా భార్య ఊరు కాళహస్తి, ఇద్దరిది ఇక్కడే. కాబట్టి ఇక్కడే మేము ప్రజలకు సేవ చేసుకుంటా ఉంటానని శ్రీకాళహస్తి ప్రజలకి తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి తప్పకుండా నాకు ఓటేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఇండిపెండెంట్ వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేసాను. అది రేపో ఎల్లుండో నాకు గుర్తు కూడా ఒకటి కేటాయిస్తారు. ఆ గుర్తు తీసుకుని మళ్ళా మీడియా ముందుకు వచ్చి మే ఒకటో తేదీ నుంచి పూర్తిగా విలేజ్లు కానించి టౌన్ కానించి ప్రచారం చేసుకుంటా తిరుగుతాను. అభిమానం ఉండే వ్యక్తులు నాకు ఓటేసి గెలిపించారంటే కాళహస్తిని అత్యంత సుందరంగా తీర్చిదిద్ది అన్నీ చేస్తాను. ఈయన గోపాలకృష్ణారెడ్డి చెప్తున్నాడు, నేను ముప్పై ఏళ్ళగా ఉన్నాను, అది చేశాను ఇది చేశాను. నువ్వు ముప్పై ఏళ్ళు చేసింది ఒకటే, మధుసూదన్ రెడ్డి మూడేళ్ళు చేసింది ఒకటే. నువ్వు ముప్పై ఏళ్ళు చేసిందంతా అదే. మధుసూదన్ రెడ్డి మూడేళ్ళు చేశాడు. రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. కరోనాలో ఎక్కడ పోయావా నువ్వు? కరోనాలో ఏడదాముకొని ఉండేవో? కాళహస్తి టికెట్ కావాలా, కాళహస్తి టికెట్ కావాలా, ఈ టికెట్ మాది అంటావు కదా నువ్వు. కరోనాలో కానీ నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేయాల్సిన అవసరం లేదా నీకా? బాధ్యత లేదా నీకా? ఈరోజు ఎమ్మెల్యే టికెట్ వచ్చినప్పుడే నీకు బాధ్యత వచ్చేసిందా, నేను గెలిపించుకో, నాకు నన్ను ఓట్లేయండి ఓట్లేయండి అనే. అదే మధుసూదన్ రెడ్డి ఇంటింటికి తిరిగి కరోనాను కూడా లెక్క చేయకుండా మొత్తం ఇంటింటికి తిరిగి నీకు అన్ని సరుకులు గిరుకులు వాలంటీర్ ద్వారా ఎవరికి ఫోన్లు చేస్తే వాళ్ళకి ఏర్పాటు చేసినాడు కదా. నువ్వు హైదరాబాద్లో కూర్చొని నాకు ఫ్లైట్ దొరకలేదు, నాకు కారు దొరకలేదంటే నీకేం సొంత కారు లేవు హైదరాబాద్ నుంచి వచ్చేదానికా? నీ కరోనా వస్తుందని నువ్వు భయపడి నాలుగు గోడల మధ్య దాంకొని ఉండేవు. ఈరోజు ఎమ్మెల్యే టికెట్ వచ్చాక ఆడి నుంచి ఆడ ఆవిడని పరిగెత్తేసి గెలుచుకుంటున్నావు. మీ నాయన మినిస్టర్గా ఉండేటప్పుడు నేను తెలుగుదేశం నాయకుడిగా ఉన్నాను. తిరుమలకి పోవాలని నేను లెటర్ అడిగితే పిఏ వండుకొని నువ్వు పోనా పైకి పోనా నీకు లెటర్ ఇస్తారని చెప్పాడు. నేను పైకి పోయే కాలికే అక్కడ నేను లెటర్ నా లెటర్ చెల్లలేదు. ఏమయ్యా అంటే సుధీర్ రెడ్డి హైదరాబాద్ నుంచి మనుషులు పంపించేశాడు ఏడెనిమిది మందిని, వాళ్ళకి ఇచ్చేసాను టికెట్లు, నీకు లేదు అన్నారు. ఏమయ్య సుధీర్ రెడ్డి, హైదరాబాద్ వాళ్ళు నీకు ఓటేశారా, కాళహస్తి వాళ్ళు నీకు ఓటేశారా? కాళహస్తి వాళ్ళు ఓటేసినప్పుడు కాళహస్తి వాళ్ళు నువ్వు సంతకం పెట్టు, హైదరాబాద్లో పెట్టబాకు నువ్వు. హైదరాబాద్లో పెట్టదలుచుకుంటే అక్కడ నిలబడు, అక్కడ నిలబడి ఎమ్మెల్యేగా గెలువు, హైదరాబాద్లో గెలువు, అక్కడ వాళ్ళకు నువ్వు పని చేయి. అంతేగాని ఇక్కడ ఓట్లు వేయించుకునేదే, ఇంకో దగ్గర పనులు చేసేదే అందుబాటులో లేక, అందుబాటులో ఉండే పని అయితే ఉండు, ఉండకపోతే ఉండే పని అయితే పో, ఇంకో దగ్గర నిలబడు నువ్వు.
అంతేగాని దేనికి నువ్వు ఇక్కడ ఓట్లు వేయించుకునేసి సంతకాలు పెట్టకుండా, గోపాలకృష్ణారెడ్డి మినిస్టర్గా ఉండేటప్పుడు చూసినా ఎంతోమంది పేదోళ్ళు వచ్చి వాకిట్లో పడి ఉండేరు సంతకాల కోసం. సంతకం పెట్టేదిలే, గింతకం పెట్టేదిలే, ఆ చక్క ఫ్లైట్ టైం అయిపోతుంది అదరా బదరా ఓడిని వీడిని గన్మెన్ తరతోసేసి అదరా బదరా చక్క వెళ్ళిపోయే వాళ్ళే. కానీ పేద ప్రజలకి సంతకం పెట్టేదానికే కదా మీకు ఓటేసింది. రెండు వేలు ఇస్తామని చెప్పి మీరు ఈరోజు తీసుకొని ఓ ఓటు ఇస్తారు, ప్రజలు తీసుకుంటారు. రేపు వాళ్ళు అడిగితే వీళ్ళు సంతకం పెట్టరు. అదే డబ్బులు తీసుకోకుండా గాన మీరు ఉంటే నీకు రేపు గట్టిగా నిలేసి అడగచ్చు, మీకు ఫ్రీగా ఓటేసినా నాకు సంతకం పెట్టని అడగచ్చు. అది మీరు అర్థం చేసుకొని నా ఓటును గెలిపించాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.